మన్యం జిల్లా సాలూరు పురపాలక సంఘం కార్యాలయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ఆకస్మిక తనిఖీలు చేశారు. పట్టణంలోని మరుగుదొడ్లకు మరమ్మతులు చేపట్టకపోవడంతో కమిషనర్ ప్రసన్నవాణిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరమ్మతులు చేయాలని చెప్పి 5 రోజులవుతున్నా ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. తక్షణమే పనులు ప్రారంభించాలని ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ బాలికల పాఠశాలల్ని సందర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఉన్నత పాఠశాలల్ని బాలికల కాలేజీగా మార్చే దిశగా త్వరలోనే ప్రయత్నం చేస్తానని మంత్రి సంధ్యారాణి హామీ ఇచ్చారు.
కనీసం వార్డుల్లోకి రాలేదు.
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం వినండి. మీరు ఫస్ట్ ఎక్కడెక్కడ టాయిలెట్స్ కి తలుపులు లేవో ఆ తలుపులు ముందు వేయించండి. అక్కడ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయండి. చేసి ముందు వర్క్ అయినట్టు చూడండి.
నేను వెళ్ళాను మేడం, నేను వెళ్ళి ఎక్కడెక్కడ
నిన్న వెళ్ళడం ఏంటమ్మా? నేను 5 డేస్ క్రితం చెప్తే
అవన్నీ మొత్తం ఎంత ఎస్టిమేషన్ అవన్నీ
మీకు అర్థం అవడం లేదా నేను చెప్పింది?
అదే మేడం.
మా ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పింది ఫస్ట్ వినండి. 5 రోజుల క్రితం ఏం చెప్పాను నేను మీకు? ఎక్కడ చేశారు? ఒకటి కూడా జరగలేదు కదా. ఎక్కడైనా ఒకటైనా జరిగిందా?
వార్డులోకి ఎక్కడా రాలేదమ్మా, ఎవరు వచ్చి విజిట్ చేయలేదు, ఎవరు రాలేదమ్మా, ఎవరు రాలేదు.
ఇక్కడ కౌన్సిలర్స్ అందరూ ఉన్నారు ఇంచుమించు. ఓకే, రేపు సీఎం గారు.